Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆదిత్య ఆనందిలా అగ్రిమెంట్ పెళ్లి గురించి తెలుసుకొని సునంద శశికాంత్ ఆదిత్య ఆనందీలని నిలదీస్తారు. ఇక వాళ్ళు కూడా మేము పెళ్లికి ముందే అగ్రిమెంట్పై సంతకాలు చేసే పెళ్లి చేసుకున్నామని ఒప్పుకుంటారు. అది విని ఇక సునంద శశికాంత్ చైతన్యాలైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద, ఎంత పని చేశారు, అగ్రిమెంట్ చేసుకొని పెళ్లి చేసుకోవడం ఏంటి, మీ ఇద్దరు మాకు పెద్ద షాక్నే ఇచ్చారు, ఇది మనం తేల్చుకునే విషయం కాదు, ఇప్పుడే ఆనంది వాళ్ళ అమ్మా నాన్నలకి ఫోన్ చేసి ఈ విషయం చెప్పి వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్తాను అని సునంద అంటుంది. సునంద ఫోన్ చేస్తూ ఉంటే ఆనంది కంగారు పడుతూ, అత్తయ్య గారు ప్లీజ్ అత్తయ్య గారు ఫోన్ చేయొద్దు, వాళ్ళకి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేరు అని ఆనంది బాధపడుతూ ఆదిత్యతో, ఆదిత్య గారు మీరైనా చెప్పండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ ఆదిత్య మాత్రం ఏమీ చేయలేదన్నట్టుగా తలదించుకుంటాడు. జీవన మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. ఒసే కుట్టి, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అయిపోయిందే, నువ్వు తట్టాబుట్టా సర్దుకొని ఇక వెళ్ళిపోవాల్సిందే అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద సింహాద్రికి ఫోన్ చేస్తుంది. సునంద నుండి ఫోన్ రాగానే సింహాద్రి, గిదేంది సునందమ్మ ఫోన్ చేస్తుంది, వసే పద్దాలు సునందమ్మ ఫోన్ చేస్తుందే అని చెప్పగానే అప్పుడు పద్మమ్మ, గదేనయ్యా పిల్లలకి శోభనానికి ముహూర్తం పెట్టించమని చెప్పాను కదా, ఆ విషయం గురించే చెప్పడానికి చేసుంటుంది, ఫోన్ ఎత్తి మాట్లాడయ్యా అని చెప్పగానే సింహాద్రి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండమ్మా అని అంటాడు. అప్పుడు ఇక సునంద, సింహాద్రి వెంటనే నువ్వు పద్మమ్మ అర్జెంటుగా మా ఇంటికి రండి అని చెప్పడంతో సింహాద్రి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏందమ్మా ఏం జరిగింది, మీరు ఎందుకో కోపంగా ఉన్నారని తెలుస్తుంది, మా బిడ్డ ఏదైనా తప్పు చేసిందా అని సింహాద్రి అడుగుతాడు. అప్పుడు సునంద, అవన్నీ ఇక్కడికి వచ్చాక చెప్తాను సింహాద్రి, ముందు మీరు ఇంటికి రండి అని సునంద ఫోన్ కట్ చేయగానే ఇక సింహాద్రి పద్మమ్మలు ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటారు. ఏందయ్య గిది, సునందమ్మ కోపంగా ఇంటికి రమ్మని చెప్తుందేంటి, అక్కడ మన బిడ్డ గురించి ఏదైనా లొల్లి అయి ఉంటుందా అని పద్మమ్మ అంటుంది. గదే నాకు అర్థం అవ్వట్లేదే పద్దాలు, పద అక్కడికి వెళ్తేనే కదా తెలిసేది అని సింహాద్రి పద్మమ్మ ఇద్దరు కంగారుగా ఇంటికి వెళ్తారు. ఇక సింహాద్రి పద్మమ్మ ఇంటికి వచ్చేసరికి హాల్లో ఆనంది ఆదిత్య, సునంద, శశికాంత్ అందరూ కూడా హాల్లో ఉంటారు. అందరూ చాలా కోపంగా ఉంటారు. అప్పుడే సింహాద్రి పద్మమ్మ సునంద దగ్గరికి వచ్చి, అమ్మ సునందమ్మ, ఏందమ్మా మమ్మల్ని అర్జెంటుగా రమ్మని పిలిచావు? మీ మొహాలన్నీ చూస్తుంటే మీరు ఏదో విషయం గురించి కోపంగా ఉన్నారు అనిపిస్తుంది. అసలు ఏం జరిగిందమ్మా, ఏం జరిగింది బిడ్డ అని సింహాద్రి అడుగుతూ ఉంటాడు. అప్పుడు సునంద, నేను చెప్తాను సింహాద్రి అని ఇక శశికాంత్ చెప్తూ, చెప్పండి అయ్యా అని సింహాద్రి అంటాడు. అప్పుడు శశికాంత్, సింహాద్రి ఈ విషయం నీతో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని అంటే అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఆనంది కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పద్మమ్మ, ఏందయ్యా మీరు గట్లా మాట్లాడుతుంటే మాకు ఏం తోచడం లేదు, అసలు విషయం ఏంటో చెప్పండి అని శశికాంత్ని అడుగుతుంది పద్మమ్మ. అప్పుడు శశికాంత్, పద్మమ్మ నీ కూతురు నా కొడుకు ఇద్దరు ఇష్టంతో కలకాలం కలిసి ఉండాలని పెళ్లి చేసుకోలేదు అని చెప్పగానే ఇక పద్మమ్మ సింహాద్రి షాక్ అయిపోతారు. ఇక సింహాద్రి, ఏందయ్యా మీరు మాట్లాడేది, వాళ్ళు కలిసి ఉండడానికి పెళ్లి చేసుకోకపోతే విడిపోవడానికి చేసుకున్నారా అని అంటే అప్పుడు సునంద, అవును సింహాద్రి, వాళ్ళు విడిపోవడానికే పెళ్లి చేసుకున్నారు. ఇదిగో అగ్రిమెంట్ పేపర్స్, వాళ్ళకి ఎప్పుడు నచ్చకపోతే అప్పుడు ఈ అగ్రిమెంట్ పేపర్స్ ప్రకారం విడిపోవచ్చు అని ముందే ఒప్పందం చేసుకుని పెళ్లి చేసుకున్నారు. దానిపై మీ కూతురు కూడా ఇష్టపూర్వకంగా సంతకం చేసింది అని సునంద చెప్పగానే సింహాద్రి పద్మమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సింహాద్రి, ఏంది బిడ్డ గిదంతా, ఒప్పందంతో పెళ్లి చేసుకునేందమ్మా అని అడుగుతాడు. పద్మమ్మ కూడా, అవు బిడ్డ, ఏంది ఈ లోకంలో ఎవరైనా గట్ల చేసుకుంటారా? కలకాలం కలిసి ఉండాలనే భార్యాభర్తలు పెళ్లి చేసుకుంటారు, అలాంటిది విడిపోవడానికి పెళ్లి చేసుకునుడేంది అని పద్మమ్మ అంటుంది. అప్పుడు ఆనంది, అవ్వమ్మ, ఆ రోజు జ్యోతమ్మని కాపాడుకోవడానికి నాకు వేరే దారి లేదు. ఆదిత్య గారు అగ్రిమెంట్ పేపర్స్పై సైన్ చేయమని చెప్తే నేను సైన్ చేసి అతన్ని పెళ్లి చేసుకున్నాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్యాన్ని సింహాద్రి, అల్లుడు గారు మీరైనా చెప్పండి, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఆ అగ్రిమెంట్ పేపర్స్ని చించేసి మీరు ఇద్దరు కలిసి కలకాలం సంతోషంగా ఉండండి అని సింహాద్రి అంటాడు. అది విని ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడే సునంద కూడా, అవునరా అది, ఆ రోజు నీకు ఆ పెళ్ళి ఇష్టం లేక ఇలా అగ్రిమెంట్ రాసి ఉంటావు, కానీ ఇప్పుడు ఆనంది అంటే నీకు ఇష్టమే కదా, అందుకే ఈ అగ్రిమెంట్ని రద్దు చేసి మీ ఇద్దరూ కలిసి ఉండండి అని సునంద అంటుంది. అప్పుడే ఆదిత్య, సారీ అమ్మా, అని అంటాడు. అది విని ఆనంది అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక శశికాంత్ సారీ ఏంట్రా అని అంటే, అవునాన్న, నేను ఆనందితో కలిసి ఉండలేను, తనని నా భార్యగా ఎప్పుడూ అంగీకరించలేను అని ఆదిత్య చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోతారు. ఆనందికైతే గుండె ముక్కలైపోయినట్టుగా ఏడుస్తూ ఉంటుంది. ఆదిత్య గారు, ఏంది మీరు మాట్లాడేది? మీరు లేకుండా నేను ఉండలేనండి, మీరే నా సర్వస్వమని బ్రతుకుతున్నాను, ఇప్పుడు మీరు కాదంటే నా బ్రతుకు ఏమవుతుంది అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, దానికి నన్నేం చేయమంటావా ఆనంది, నీకు ఆ రోజే చెప్పాను కదా, నీకు ఈ అగ్రిమెంట్కి ఇష్టమైతేనే పెళ్లి చేసుకోమని, ఇప్పుడు ఇలా మాట్లాడితే ఎలా, నాకు నువ్వు అవసరం లేదు అని ఆదిత్య అనేసరికి ఆనంది చాలా బాధపడుతుంది. అప్పుడే పద్మమ్మ సునందతో, అమ్మ మీరైనా మీ కొడుక్కి నచ్చజెప్పండి, తెలిసి తెలియక ఇప్పుడు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే ఇక్కడ నిండు జీవితాలు బలైపోతాయి అని పద్మమ్మ సునందాని అడుగుతుంది. అప్పుడే సునంద కూడా, లేదు పద్మమ్మ, మీరు కూడా నన్ను క్షమించండి, నా కొడుకు ఇష్టమే నా ఇష్టం, వాడికి ఇష్టం లేకుండా ఆనందితో బలవంతంగా ఎలా కాపురం చేయించాలి అని సునంద చెప్పగానే ఇక పద్మమ్మ, ఆనంది, సింహాద్రి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సునంద కూడా అలా మాట్లాడడంతో పద్మమ్మకి సింహాద్రికి చాలా కోపం వస్తుంది. సరే, నా కూతురు విలువ ఏంటో మీకు తెలిసొస్తుంది, ఆ రోజే మీరు నా కూతురు కోసం నా ఇంటి ముందుకు వస్తారు, పదబిడ్డ అని ఆనందిని లాక్కెళ్తూ ఉంటుంది. అది చూసి ఇక ఆనంది ఏడుస్తూ అలాగే వెళ్ళిపోతుంది. జీవన మాత్రం ఇదంతా చూసి నవ్వుకుంటూ ఉంటుంది. వెళ్ళు కుట్టి, ఇక నీ లైఫ్ అయిపోయింది, మళ్ళీ నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టలేవు, నేను అనుకున్నది సాధించాను అని జీవన సంబరపడిపోతూ ఉంటుంది. ఇక పద్మమ్మ సింహాద్రిలు ఆనందిని ఇంటికి తీసుకొస్తారు. ఆనంది ఇంటికి వచ్చిన కాంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఏడుస్తూ అలాగే కూర్చుంటుంది. దివ్య కూడా అక్క అక్క అని ఎంత మాట్లాడాలని చూసినా కూడా ఆనంది బాధపడుతూనే ఉంటుంది. అప్పుడు దివ్య, ఏంది పెద్దమ్మ, అక్కకి ఏమైంది, ఎందుకలా ఏడుస్తూ ఉంది అని చెప్పగానే అప్పుడు పద్మమ్మ, చెప్పినా నీకు అర్థం కాదు బిడ్డ, నువ్వు వెళ్ళి అక్కడ ఆడుకో అని చెప్పగానే దివ్య కూడా అమాయకంగా మొహం పెట్టి ఆనంది వైపే బాధగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక పద్మమ్మ సింహాద్రిలు ఆనంది గురించి చాలా బాధపడుతూ, ఏందయ్యా గిట్ల జరిగింది, ఇప్పుడు మన బిడ్డ జీవితం ఏమైపోతుంది, మన బిడ్డ జీవితం గురించి ఇన్ని రోజులు ఒక బాధ అయితే ఇప్పటి నుండి మరి ఇంకో బాధ మొదలైంది, ఇప్పుడు ఏం చేయాలనో నాకు అర్థం కావట్లేదు అని ఇక పద్మమ్మ కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే సింహాద్రి కూడా, గదే నాకు అర్థం కావట్లేదే పద్దాలు, మన బిడ్డ ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు, లాయరమ్మ కోసం మన బిడ్డ పెద్ద త్యాగమే చేసింది, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని ఇక సింహాద్రి అంటూ ఉంటే అప్పుడు పద్మమ్మ, పదయ్య ఈ విషయం లాయరమ్మకి సూర్యబాబుకి తెలియాలి అని అంటుంది. అది విని ఆనంది, వద్దమ్మా, ఈ విషయం జ్యోతమ్మకి సూర్యబాబుకి తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు, చాలా బాధపడతారు, వాళ్ళ వల్లే నాకు ఇలా అయ్యిందని జ్యోతమ్మ చాలా బాధపడుతుందమ్మా అని ఆనంది అంటుంది. అప్పుడు పద్మమ్మ, లే బిడ్డ, నిన్ను వాళ్ళు కన్న బిడ్డలా చూసుకుంటున్నారు, అలాంటప్పుడు ఇలాంటి విషయం వాళ్ళకి చెప్పకుంటే ఎలా, వాళ్ళే దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచిస్తారు, పదబిడ్డ అని ఆనందిని తీసుకొని ఇక సింహాద్రి పద్మమ్మలు జ్యోతి ఇంటికైతే వెళ్తారు. ఇక వాళ్ళు ఇంట్లోకి వెళ్ళేసరికి ఇంట్లో ఎవరూ ఉండరు, జ్యోతి సూర్యాలు మాత్రమే ఇంట్లో ఉంటారు. ఇక కుట్టి సింహాద్రి పద్మమ్మలు ఇంట్లోకి రావడం చూసి ఇక జ్యోతి సూర్యాలైతే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది ఇంటికి వచ్చింది అని అసలు విషయం తెలియక సంబరపడిపోతూ, కుట్టి నువ్వెప్పుడొచ్చావు, ఏంటి పద్మమ్మ నాకు చెప్పనేలేదే అని జ్యోతి కుట్టి దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటుంది. ఇక సూర్య కూడా, ఏంటి అందరూ అలా ఉన్నారేంటి, ఏం జరిగింది కుట్టి, అంతా ఓకే కదమ్మా అని అంటాడు. అప్పుడు ఈ ఆనంది ఏమీ మాట్లాడకుండా అలాగే బాధగా చూస్తూ ఉంటుంది. అప్పుడు జ్యోతి, ఏంటి పద్మమ్మ ఎవరు ఏం మాట్లాడరేంటి, మీరంతా ఎందుకలా బాధపడుతున్నారు అని జ్యోతి అంటుంది. అప్పుడు ఇక పద్మమ్మ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరూ లేరు పద్మమ్మ, కావాలంటే పదండి గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని జ్యోతి గదిలోకి తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి, చెప్పండి అసలు ఏం జరిగింది కుట్టి అని అడిగితే అప్పుడు పద్మమ్మ, బిడ్డ ఏం చెప్తుంది జుల్లాయరమ్మ, నేను చెప్తాను వినండి, నా బిడ్డ మిమ్మల్ని కాపాడుకోవడం కోసం ఏ ఆడపిల్ల చేయని త్యాగం చేసింది అని చెప్పగానే జ్యోతి సూర్యాలు షాక్ అయిపోతారు. ఏంటి పద్మమ్మ, నన్ను కాపాడుకోవడం కోసం కుట్టి ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుంది, అది మంచి పనే కదా, ఇప్పుడు కుట్టి జీవితం చాలా సంతోషంగా ఉంది, మంచి అత్తామామలు మంచి భర్త దొరికారు కదా అని జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడు సింహాద్రి, ఏం మంచి భర్త, ఏం మంచి కుటుంబం అమ్మా, అసలు ఆ రోజు బిడ్డ ఆదిత్య బాబుని పెళ్ళి ఎందుకు చేసుకుందో తెలుసా అని అంటే అప్పుడు సూర్య, ఎందుకు చేసుకుంది సింహాద్రి అని అడుగుతాడు.
అప్పుడు సింహాద్రి, వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని పెళ్లి చేసుకోలేదంట సూర్యబాబు, వాళ్ళకి ఎవరికి ఇష్టం లేకపోయినా ఎప్పుడంటే అప్పుడు విడిపోవచ్చు అని ఒప్పందం చేసుకొని కాగితాలు రాసుకొని మరీ పెళ్లి చేసుకున్నారంట అని సింహాద్రి చెప్పగానే జ్యోతి సూర్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి, ఏంటి సింహాద్రి మీరు మాట్లాడేది, అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటే అప్పుడు పద్మమ్మ, అవునమ్మా గా పెళ్ళే చేసుకున్నారు, ఇప్పుడు ఆదిత్య బాబుకి కాళ్ళు వచ్చాయి కదా, ఇక నా బిడ్డతో పనేముంది, అందుకే ఇప్పుడు నా బిడ్డ వాళ్ళకి అవసరం లేదని ఇంటికి పంపించేశారు అని చెప్పగానే జ్యోతి సూర్యలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సూర్య, ఏంటి కుట్టి అసలు నువ్వేమి మాట్లాడవేంటి అని అంటే ఇక కుట్టి ఏడుస్తూ ఉంటుంది. ఏం చెప్పమంటారు సూర్యబాబు, ఆ రోజు జ్యోతమ్మని జైలుకు వెళ్లకుండా కాపాడుకోవడం కోసం ఆదిత్యబాబుని పెళ్లి చేసుకున్నాను. ఆయనని పెళ్లి చేసుకోవడానికి నాకు ఇష్టపూర్వకంగానే చేసుకున్నాను. కానీ ఏం కారణాల వల్ల తెలీదు, ఆదిత్య గారు నాకు అగ్రిమెంట్ పేపర్ గురించి చెప్పారు. అగ్రిమెంట్ పేపర్స్పై సంతకం చేస్తేనే నాకు ఈ పెళ్లికి ఒప్పుకుంటానని, మీ జ్యోతమ్మ ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పడంతో తప్పనిసరి పరిస్థితుల్లో అగ్రిమెంట్ పెళ్ళి అని ఇష్టం లేకపోయినా కూడా చేసుకున్నాను. కానీ రోజు రోజుకి ఆదిత్య గారిని ఇష్టపడ్డాను, ఆయనే నా జీవితం అనుకున్నాను. కానీ మళ్ళీ ఇలా నన్ను ఇక్కడికి పంపిస్తాడని అస్సలు అనుకోలేదు అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు జ్యోతి, ఎందుకు కుట్టి, ఎందుకు ఇలా చేశావు, నా కోసం నీ జీవితాన్ని మొత్తం కూడా బలి చేసుకున్నావు అని ఇక జ్యోతి కూడా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కుట్టి, జ్యోతమ్మ నాకు నువ్వు అమ్మ లాంటి దానివి, మా అమ్మ ఏంటో నువ్వు కూడా నాకు అంతే. నా అమ్మకి కష్టం వస్తుంది అంటే నేను ఎలా తట్టుకుంటాను, తర్వాత పరిస్థితుల గురించి ఆలోచించలేదు, ఆ క్షణం నిన్ను కాపాడుకోవడం కోసం ఆ నిర్ణయం తీసుకున్నాను అని ఆనంది అంటుంది. ఇక జ్యోతి బాగా ఆలోచించి, సరే కుట్టి, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు నిన్ను సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పు అని అడగగానే అప్పుడు ఇక ఆనంది, ఏంటి జ్యోతమ్మ అది అని అంటుంది. అప్పుడు జ్యోతి, నువ్వు నీ మనస్ఫూర్తిగా చెప్పు కుట్టి, ఆదిత్యాన్ని వదులుకోవడం నీకు ఇష్టమేనా అని చెప్పగానే ఇక ఆనంది షాక్ అయిపోతుంది. ఇక ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సూర్య, అవును కుట్టి చెప్పు, ఆదిత్య నుండి దూరంగా ఉండి నువ్వు సంతోషంగా ఉండగలవా అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, లే సూర్యబాబు, లే జ్యోతమ్మ, నేను ఆయనని ఎలా పెళ్లి చేసుకున్నా కూడా ఆయనంటే నాకు ప్రాణం, ఆయన నా భర్త. ఈ ఒక్క విషయంలో తప్ప ఆయన నన్ను అన్ని విషయాల్లో అభిమానించారు. చాలా మంచి మనసున్న మనిషి. అలాంటి మనిషిని ఏ ఆడపిల్లైనా ఎందుకు వదులుకుంటుంది? నాకు ఆదిత్య గారు కావాలి జ్యోతమ్మ. సూర్యబాబు ఆదిత్య గారే నాకు భర్తగా కావాలి. జీవితాంతం ఆదిత్య గారితోనే కలిసి ఉండాలి అని ఆనంది కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జ్యోతి, సరే కుట్టి, నువ్వు నా కోసం ఇంతటి త్యాగం చేస్తున్నావు, అందుకే నీ కోసం నేను కూడా ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటున్నాను అని చెప్పగానే సింహాద్రి, పద్మమ్మ, ఆనందీలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంది జ్యోతమ్మ, ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళతో గొడవ పెట్టుకుంటారా? వద్దు జ్యోతమ్మ అని అంటుంది. అప్పుడు జ్యోతి, లేదు కుట్టి, నేను మీ అత్తయ్య వాళ్ళతో గొడవ పెట్టుకోను, కానీ వాళ్ళ మీద నేను కేసు పెడతాను అని చెప్పి జ్యోతి చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడే సింహాద్రి, ఏందమ్మా ఇప్పుడు సునందమ్మ మీద కేసు పెడతావా అని అంటే అప్పుడు జ్యోతి, నేను కేసు పెట్టేది సునంద గారి మీద కాదు సింహాద్రి గారు, ఆదిత్య మీద అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంది జ్యోతమ్మ, ఆదిత్య గారి మీద కేసు పెడతారా అని అంటే అప్పుడు ఇక జ్యోతి, అవును కుట్టి, ఇప్పుడు మనం ఇలా సైలెంట్గా ఉంటే ఇక నీ కోసం నిన్ను వదిలించుకోవాలనే చూస్తారు. నీకు ఆదిత్య కావాలి, మీ ఇద్దరి బంధం తెగిపోకూడదు, అందుకే మనం న్యాయ పోరాటం చేద్దాం, కోర్టులోనే తేల్చుకుందాం అని చెప్పి ఇక జ్యోతి అనగానే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఆనంది వద్దు అని ఎంత చెప్పినా కూడా సూర్య కూడా, కుట్టి ఈ విషయంలో నువ్వేమీ మాట్లాడకు, నువ్వు మా కోసం ఎంతో చేశావు, మేం నీ కోసం ఇప్పుడు ఈ ఫైట్ చేయాలి అనుకుంటున్నాం, ఎలాగైనా నీ భర్త ఆదిత్యాని నీకు అప్పగిస్తాం అని సూర్య చెప్తాడు. జ్యోతి పద, మనం ఆ పని మీద ఉందాం అని జ్యోతి సూర్యాలు ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరో పక్క ఇక ఆదిత్య ఇంట్లో ఆదిత్యని సునంద శశికాంత్ నిలదీస్తూ ఉంటారు. అప్పుడే శశికాంత్, ఏంట్రా అసలు నువ్వు ఏం చేశావో నీకైనా అర్థమవుతుందా? ఒక అమాయకమైన ఆడపిల్ల జీవితాన్ని అన్యాయం చేస్తావా అని శశికాంత్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆదిత్య, నాన్న నేనేమి ఆనంది జీవితాన్ని అన్యాయం చేయలేదు, తన ఇష్ట ప్రకారమే అగ్రిమెంట్ ప్రకారమే పెళ్లి చేసుకున్నాం, ఆ రోజే తనకి ఇష్టం లేకపోతే చెప్పుండేది కదా అని ఆదిత్య అంటాడు. అప్పుడు శశికాంత్, ఎలా చెప్తుందిరా, వాళ్ళ జ్యోతమ్మని కాపాడుకోవడం కోసం ఉన్న ఒకే ఒక్క మార్గాన్ని తను ఎందుకు వదులుకుంటుంది? తర్వాత నీకు భార్యగా ఉండాలి అనుకుంది, తప్పనిసరి పరిస్థితుల్లో అగ్రిమెంట్కి ఒప్పుకుంది. అయినా ఆనంది లాంటి మంచి అమ్మాయిని నువ్వు ఎప్పుడురా భార్యగా తీసుకొచ్చుకుంటావు, నీకు ఎక్కడా దొరకదురా అని శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడు ఆదిత్య, లేదు నాన్న, నేను ఆనందిని ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాను అని చెప్పగానే ఎందుకురా అని గట్టిగా అడుగుతాడు.
అప్పుడు ఇక ఆదిత్య, ఎందుకో మీకు తెలీదా, నేను ఎవరిని ప్రేమించానో మీకు తెలీదా అని ఆదిత్య అంటూ ఉంటే సునంద శశికాంత్ షాక్ అయిపోతారు. ఇక వెంటనే శశికాంత్, అంటే నువ్వు ఇంకా అలేఖ్యని అని అంటూ ఉంటే మర్చిపోలేదు నాన్న అని ఆదిత్య అంటాడు. అప్పుడే సునంద, రే ఆది, ఏంట్రా నువ్వు అలేఖ్యకి పెళ్ళైపోయిందని చెప్పినా కూడా ఎందుకు నువ్వు ఇంకా తన గురించే ఆలోచించి నీ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటావు అని అంటుంది. లేదమ్మా, అలేఖ్య నన్ను మర్చిపోయి వేరొకరిని పెళ్లి చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం ఇంకా తననే ప్రేమిస్తున్నాను అని ఆదిత్య అంటాడు. అది విని శశికాంత్ సునందాలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూడండి, అలేఖ్య నా జీవితంలోకి వచ్చినా రాకపోయినా కూడా ఆనందిని మాత్రం నేను భార్యగా ఒప్పుకోలేను. తను ఎప్పుడూ కూడా నాకు ఒక మంచి ఫ్రెండ్ మాత్రమే అని ఆదిత్య చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరో పక్క ఇక ఆదిత్యకి నోటీసులు పంపించడం కోసం జ్యోతి సూర్యాలు చాలా వర్క్ చేస్తూ ఉంటారు. ఉదయం కాగానే ఇక సునంద వాళ్ళ ఇంట్లో అందరూ కూడా హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. ఆనంది ఇంట్లో లేకపోవడంతో చాలా వెల్తీగా ఫీల్ అవుతూ చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఒక కొరియర్ బాయ్ వస్తాడు. మేడం, మీకు నోటీసులు వచ్చాయి అని చెప్పగానే ఇక షాక్ అయిపోతారు. నోటీసులా, ఏంటవి అని చెప్పి ఇక సునంద వెళ్ళి ఆ నోటీసులు తీసుకుంటుంది. అందులో ఉన్న మ్యాటర్ చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే శశికాంత్ ఆదిత్యాలు కూడా ఆశ్చర్యపోతారు. శశికాంత్, ఏంటి సునంద ఆ పేపర్స్ అంత షాక్ అయిపోయావేంటి అని అడుగుతాడు. ఇక ఆదిత్య కూడా, ఏముంది మమ్మీ ఆ నోటీసులో అని చెప్పగానే నువ్వే చూర్రా అని ఆదిత్యకి ఆ నోటీసులు ఇస్తుంది. ఆ నోటీసులు చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఆనంది ఇలా చేస్తుందేంటి అని చెప్పి ఆదిత్య అంటాడు. అప్పుడు శశికాంత్, ఏంట్రా ఆ నోటీసులు అనగానే అప్పుడు సునంద, అవి ఆనంది కోర్టు నుండి నోటీసులు పంపించిందండి. అన్యాయంగా తన భర్త తనని వదిలేస్తున్నాడని, తనని కాపురానికి తీసుకెళ్లడం లేదని కోర్టులో కేసు వేసింది. ఆ తాలూకు నోటీసులే ఇవి అని సునంద చెప్పగానే శశికాంత్ షాక్ అయిపోతాడు. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఆదిత్య ఆనందీలు కలిసుంటారా లేకపోతే విడిపోతారా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.